Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కళ్ళ కింద నల్లటి వలయాలతో బాధపడుతూ ఉంటారు. అయితే తెల్లగా ఉన్నవారికి ఇది ఒక శాపం అని చెప్పవచ్చును. అందంగా కనబడాలనుకున్న వారికి ఇది ఖచ్చితంగా అడ్డంకి అవుతుంది. దీన్ని తీసివేయడానికి చాలా రకాల మెడిసిన్, ఆయుర్వేద కాకుండా ఇంగ్లీష్ మెడిసిన్స్, అంతేకాకుండా క్రీములు, లోషన్స్ చాలా రాస్తుంటారు. అయితే ఇంగ్లీష్ మెడిసిన్స్ వల్ల మనకు రిజల్ట్ అనేది ప్రస్తుతానికి కనబడినా కూడా మళ్ళీ మళ్ళీ రావడం జరుగుతుంది. అయితే ఆయుర్వేదంలో లేదంటే నాటు వైద్యంలో ఇచ్చేటువంటి హెర్బల్స్ వల్ల ఈ సమస్యను పూర్తిగా తొలగించడానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. అయితే ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో వారికి ముఖ్యంగా కావాల్సింది ఏంటి అని అంటే ఎక్కువగా నీరు తాగడం, ఎక్కువగా రెస్ట్ తీసుకోవడం, అంటే పడుకోవడం, కంటికి రెస్ట్ ఇవ్వాలి కళ్ళకు ఎక్కువగా. అంతేకాకుండా ఎక్కువ వెలుతురు చూడలేని వాళ్ళు దయచేసి సన్ గ్లాసెస్ లాంటివి వాడుకోవాలి. అంతేకాకుండా ప్రతిరోజు పడుకునే ముందు కళ్ళకు కింద భాగంలో కొద్దిగా ఆయిల్ రాసి పడుకోవడం వల్ల ఈ వలయాలు ఎక్కువగా రాకుండా ఉంటుంది. సరే, ఓకే. ఇకపోతే ఈ వలయాలు వచ్చిన వారి పరిస్థితి ఏంటి, ఈ వలయాలు తీసివేయాలంటే ఎలా చేయాలనేది ఈరోజు మనం తెలుసుకుందాం. చాలా చాలా సింపుల్. కరివేపాకు. సో కర్రీ లీవ్స్ దాదాపుగా అందరికీ అందుబాటులోనే ఉంటాయి. మనం చేయాల్సిందల్లా ఏంటంటే ఈ కరివేపాకు యొక్క రెమ్మల్ని మెత్తగా దంచి వాటి నుంచి రసం తీయాలి. ఇదే మనకు కావాల్సినటువంటి చిట్కా. ఈ రసం తీసిన తర్వాత ఒక 2 స్పూన్ల రసానికి, ఓకేనా, 2 లేదా 3 స్పూన్లు తీసుకోవచ్చు. ఈ 2 లేదా 3 స్పూన్ల రసానికి ఒక చెంచాడు వెన్న, అదేవిధంగా ఒక చెంచాడు పెరుగు, ఈ మూడింటిని కలుపుకొని ఒక మిశ్రమం లాగా తయారు చేసుకొని, ఓకేనా, సో కంటి కింద వలయాలకు ప్యాక్ లాగా వేసుకొని పడుకోవాలి రాత్రిపూట, ఓకేనా. సో మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను. కొద్దిగా కర్రీ లీవ్ అంటే కరివేపాకు ఆకులను తీసుకొని దంచి రసం తీసుకోండి. 2 లేదా 3 చెంచాల రసానికి ఒక చెంచాడు వెన్న, ఒక చెంచాడు పెరుగు, ఓకేనా. సో రెండు కలుపుకోండి. రెండు కలుపుకొని ఒక మిశ్రమం లాగా తయారవుతుంది కదా. సో అప్పుడు ఆ తయారైనటువంటి మిశ్రమాన్ని మనం కంటి కింద ప్యాక్ లాగా అప్లై చేయాలి. సో ఏ ఒక్కటి కలుపుకున్నా కూడా రిజల్ట్ ఉంటుంది, దానివల్ల ఏం కాదు. కాకపోతే రెండు కలుపుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందని నేను చెప్తున్నా, ఓకే. సో అలా కంటి కింద ప్యాక్ లాగా వేసుకొని రాత్రి పడుకోవాలి. తెల్లారు లేచిన తర్వాత కడుక్కున్నట్లయితే చక్కని అందమైనటువంటి కళ్ళు అనేటి ఇక మీ సొంతం అవుతుంది. కంటి కింద ఉన్నటువంటి ఛాయలు అనేటివి మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది. అయితే మీరు చేయవలసిన ఏంటంటే కనీసం మీకు ఛాయలన్నీ పోయిన తర్వాత వారానికి ఒక్కసారైనా ఇలా ప్యాక్ చేసుకొని పడుకోవడం వల్ల మీకు లైఫ్ టైంలో కూడా ఇంకా ఎలాంటి ప్రాబ్లం రాకుండా కంటి కింద వలయాలు కానివ్వండి, ఉబ్బు కానివ్వండి, సో అలాంటి చారలు కానివ్వండి ఏవి రాకుండా చక్కని అందమైన కళ్ళు మీ సొంతం అవుతాయి, ఓకే. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.